హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ తోటకూర పప్పు. ఈ పప్పు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. తోటకూర ఫ్రై కంటే పప్పు వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆకుకూరలు తినని వాళ్ళు ఇలా చేసుకొని తింటే కడుపు నిండా తినేస్తారు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. అడుగు పట్టకుండా కలపాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న మిర్చిని వేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్లో బాగా కలపాలి. ఇవి కొద్దిగా వేగేదాకా కలపాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మిర్చి వేసినాం కాబట్టి సాల్ట్ మిర్చిలోనే వేసుకోవాలి, లేదంటే టేస్ట్ చేంజ్ అవుతుంది. వేసి బాగా కలపాలి. మిర్చి కొద్దిగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేగేదాకా కలపాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకుని వేసుకోవాలి. ఈ ఆకు వేసిన తర్వాత దీనిపైనే టమాటోస్ వేసుకోవాలి. క్యాప్ పెట్టేసి 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి వాటర్ ఇలా వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా మగ్గేదాకా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్యాప్ పెట్టేయాలండి. ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ కొద్దిగా పప్పు ఉడకాలని వేస్తున్నాను. వేసి ఒక 10 మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసి ఉంచాలి. ఆ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తే వాటర్ మొత్తం మగ్గుతుంది. ఇలా మనకి కర్రీ కూడా రెడీ అవుతుంది. ఇందులో మీకు నచ్చితే కొరియాండర్ వేసుకొని మొత్తం కర్రీని మొత్తం కలపాలి. ఇలా కొరియాండర్ వేసుకొని కలిపి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో సింపుల్గా రుచిగా ఈ కర్రీని చేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు గిన ట్రై చేస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి, అప్పుడైతేనే నాకు తెలుస్తుంది. మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎన్నో రెసిపీస్ చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేస్తే నేను ముందుకు వెళ్తా. Thank you everyone.